హాయ్, హలో, నమస్తే అండి. మేము రీసెంట్గా మధ్యలో అది బద్రినాథ్ టెంపుల్కి వెళ్ళామండి. ఇది ఎక్కడో కాదు, ఇది ఇంచుమించు మేడ్చల్కు దగ్గర వస్తుంది. ఇది మేడ్చల్ దగ్గర. అక్కడికి వెళ్ళాము. అక్కడ వ్యూ చూడండి ఎలా ఉంది. కానీ పార్కింగ్ ప్లేస్ మాత్రము ఫుల్ ఉందండి. ఎన్ని వెహికల్స్ అయినా పెట్టుకోవచ్చు. మొత్తం టెంపుల్ వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ విష్ణుమూర్తిది ఇట్లా ఫోటో పెద్దగా వేశారు, ఎంత బాగుంది. ఇక్కడ వాళ్ళ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. కొంచెం ఇప్పుడు మన వాళ్ళు కూడా మనం కూడా వెళ్తున్నాం కదా ఆ టెంపుల్ ప్రత్యేకత చూసి. కానీ అది అక్కడ అంతా ఉన్నది, కానీ ఎంత అసలు షాప్స్ కూడా ఉన్నాయి. ఏమైనా ఫుడ్ లేకున్నా తెచ్చుకో, ఆకలి అయినా కూడా హోటల్స్ కూడా ఉన్నాయండి అక్కడ. ఎంత ఇప్పుడు అక్కడ రూమ్స్ కూడా కడుతున్నట్టున్నారు. ఇక్కడ నిన్న మొన్న హోమం జరిగినట్టుంది. హోమగుండం కూడా ఉన్నదండి ఇక్కడ. హోమగుండాలు 5 హోమగుండాలు ఉన్నాయి. కాకపోతే ఇక్కడ చూడండి, వాళ్ళు అది డప్పు కొట్టుకుంటా సాంగ్స్ పాడారు. చాలా మంచిగా అనిపించింది. వాళ్ళు ఆ డోలు కొట్టుకుంటా సాంగ్స్ కూడా. క్యూ లైన్ అండి, మొత్తం క్యూ లైన్ చూడండి ఎంత వరకు ఉందో. కానీ లోపల మాత్రం జర విగ్రహాలను చూడనివ్వలేదు. ఇది బయట అండి. శివుడు, పార్వతి, గణపతి దేవుడు అండి. బయట తీసిన, కాకపోతే లోపల మాత్రం తీయనీయలేదండి. అమ్మవారి టెంపుల్ బయట ఉన్నది, ఇవి మాత్రమే తీశాను. కానీ ఇంత మంచి గుడి మాత్రం సూపర్ ఉందండి.